కొంపల్లి బొల్లారంలో యాభై ఆరు లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో two B H K flat. Just call.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. లైవ్లో జాయిన్ అయ్యారు సుప్రీంకోర్టు న్యాయవాది సాయి కృష్ణ ఆజాద్ గారు. వారితో మాట్లాడదాం. ఆజాద్ గారు నమస్కారం సార్.
నమస్తే నమస్తే అండి, బాగున్నారా?
బాగున్నాను బాగున్నాను ఆజాద్ గారు, ఎలా ఉన్నారు మీరు?
అంత హ్యాపీ అండి, చాలా రోజుల తర్వాత.
ఓకే, ఎస్ ఆజాద్ గారు, కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ మీద కంప్లైంట్ ఇచ్చింది ఒక మహిళ, అసిస్టెంట్ కొరియోగ్రాఫరే, తన టీంలో పనిచేసినటువంటి మహిళే. గత కొన్ని సంవత్సరాలుగా చాలా బాధలు పడిందంట. జానీ మాస్టరు వేధింపులకు గురి చేశాడు, చాలాసార్లు అత్యాచారం చేశాడు, కొట్టాడు, బ్లాక్మెయిల్ చేశాడు. ఇవన్నీ కూడా పిఎస్లో కంప్లైంట్ ఇచ్చారు.
అవును,
ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది. త్రీ సెవెంటీ సిక్స్ అలాగే five nought six, three twenty three ఈ సెక్షన్స్ కింద కేసు కూడా నమోదైన పరిస్థితి మనం చూస్తున్నాం. ఎలా ఉండిపోతుంది సార్?
ఒకటండి, జనరల్ గా ఒక మహిళ కంప్లైంట్ ఇచ్చినప్పుడు పోలీసు వారు అది త్రీ సెవెంటీ సిక్స్ అంటే అది రేప్ కేసు సెక్షన్, అలాగే ఫైవ్ జీరో సిక్స్ అంటే అదే బెదిరించినట్టుగా ఈ సెక్షన్స్ కింద ఆమె కంప్లైంట్ చేశారు. సో దీని ప్రకారంగా పోలీసు వారు ఏంటంటే దాని ఇన్వెస్టిగేషన్ చేస్తారు, అది ఎంతవరకు వాస్తవం, అది నిజంగా జరిగిందా. ఈ మధ్య కాలం ఇలా ఏంటంటే కొన్ని సుప్రీంకోర్టు కొన్ని గైడ్ లైన్స్ కూడా ఇవ్వడం జరిగింది, ముఖ్యంగా రేప్ కేసులో. చాలా మంది అంతకుముందు హనీ ట్రాప్ అని అలాగే కొన్ని ట్రాపింగ్ చేస్తా ఉన్నారు పురుషుల్ని. ఆ సందర్భంలో కొంతమంది ఫేక్ ఈ కేసులు కూడా కంప్లైంట్లు కూడా ఇవ్వడం మన గతంలో చూసాం. కాబట్టి ఏంటంటే ఇది నిజంగా జరిగిందా, సో ప్రైమా ఫేసి ఎవిడెన్స్ ఉందా, కాబట్టి ఇన్వెస్టిగేషన్ అనేది పోలీసు వారు ముందు చేస్తారు. చేసిన తర్వాత దానికి సంబంధించిన సర్కమస్టాన్సెస్ ఎవిడెన్స్ కనుక దొరికినట్లయితే, సరైన సాక్ష్యాధారాలు దొరికినట్లయితే అతను అరెస్ట్ చేసే అవకాశం ఉంటుందండి. ఇది ప్రొసీజర్. అయితే ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్ దశలో మాత్రమే ఉన్నట్టుగా మనకి తెలుస్తా ఉంది దీనికి సంబంధించి.
ఓకే
అయితే ఎఫ్ఐఆర్ అనేది నమోదైతే కామన్ గా ఎక్కడైనా సరే మనం కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఆమె ఫస్ట్ ఏదో జీరో ఎఫ్ఐఆర్ నమోదైనట్టుంది.
సార్, ఇప్పుడు ఎఫ్ఐఆర్ నమోదైంది, ఆమె కంప్లైంట్ ఇచ్చింది, ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. అంటే ఇంకా పోలీసులు కూడా చెప్తున్నారు పూర్తి స్థాయి ఆధారాలు కోసం మేము ఇన్వెస్టిగేట్ చేస్తున్నామని. మరి ఆధారాలు లేకుండా సెక్షన్స్ నమోదు చేయొచ్చా అంటే నాకు డౌట్, మామూలుగా అడుగుతున్నాను.
ఆ రైట్, చాలా మంచి ప్రశ్న అడిగారండి. కామన్ గా ఆమె కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఫస్ట్ జీరో ఎఫ్ఐఆర్ నమోదైంది, అది వేరే పిఎస్ లో నమోదైంది.
అవును, రాయదుర్గంలో నమోదైంది. ఎస్,
సో అంటే జీరో ఎఫ్ఐఆర్, అవునండి, జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని చెప్పి గైడ్ లైన్స్ ఉన్నాయి. తర్వాత ఆ జీరో ఎఫ్ఐఆర్ నుంచి నార్సింగ్ పిఎస్ కి వెళ్ళినట్టుంది నాకు తెలిసి.
అవును.
సో అంటే కంప్లైంట్ ఇచ్చినప్పుడు జనరల్ గా ఎఫ్ఐఆర్ లో సెక్షన్స్ నమోదు చేస్తారు, దేని కింద వచ్చినాయి అని చెప్పి సెక్షన్స్ అనేది నమోదు చేయడం సహజం. సో నమోదు చేసిన తర్వాత ఇన్వెస్టిగేషన్ పోలీసు వారు స్టార్ట్ చేస్తారు. పోలీసు వారు కనుక ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసి దానికి సంబంధించిన సర్కమస్టాన్సెస్, ఆమె అమ్మాయి చెప్పింది నన్ను పలానా దగ్గర అఘాయిత్యం చేశాడు, అత్యాచారం చేశాడు, లేదా లేదా కార్వాన్లో అత్యాచారం చేశాడు, ఏదో చాలా కంప్లైంట్ ఇచ్చింది కంప్లైంట్ గా. సో అది నిజమా కాదా ఫస్ట్ ఎంక్వైరీ చేస్తారు. తర్వాత నిజంగా సాక్ష్యాధారాలు కనుక లభించినట్లయితే అరెస్ట్ చేస్తారు అతన్ని. అరెస్ట్ చేసిన తర్వాత అప్పుడు బెయిల్ మీద అతను బయటికి రావాల్సి ఉంటుంది. అది ప్రొసీజర్ ప్రజెంట్ అయితే.
సరే, ఇప్పుడు ముంబైకి కూడా, చెన్నైకి కూడా, ఇట్లా వేరే సిటీస్కి కూడా షూట్స్కి నన్ను తీసుకెళ్ళేవాడు. అక్కడ ముంబైలో ఒక దగ్గర రూమ్లో బంధించేసి ఇబ్బందులు పెట్టాడు, అక్కడ అత్యాచారం చేశాడు. ఇవన్నీ కూడా కంప్లైంట్ కాపీలో ఉన్నాయి. ఇప్పుడు చాలా సంవత్సరాలు అవుతున్న పరిస్థితి ఉంది సార్. ఇప్పుడు ఆధారాలు సేకరించే విషయానికి సంబంధించి ఇవేమన్నా ఇబ్బందికరంగా మారే పరిస్థితి కనిపిస్తుందా? ఇప్పుడు నిన్న చేశాడు అనుకోండి, వెంటనే నిన్ననే జరిగింది కాబట్టి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏదన్నా ఆధారం దొరికే అవకాశం ఉంటుంది. కానీ ఎప్పుడో గతంలో సంవత్సరాల కింద జరిగిందని చెప్పి సమాచారం ఉంది.
అవునండి.
దీన్ని ఎట్లా చూస్తారు పోలీసులు? ఇన్వెస్టిగేషన్ ఎట్లా ఉంటుంది?
ఎస్, మంచి ప్రశ్న అడిగాను. జనరల్గా ఇలాంటి రేప్ కేసులో ఏమవుతుందంటే ముందు ఆ మహిళ, సదరు మహిళ ఎవరైతే ఉన్నారో ఆ వారిని మెడికల్ టెస్ట్కి పంపిస్తారు ఫస్ట్. సో మెడికల్ టెస్ట్ పంపించిన తర్వాత ఇలాగ ఇప్పుడు మీరు చెప్పినట్టు బాంబే కానీ చెన్నై కానీ ఎక్కడెక్కడో తీసుకెళ్ళాడు, అక్కడక్కడ అత్యాచారాలు చేశారు, ఆ అత్యాచారం జరిగింది, ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. దానికి సంబంధించి వీళ్ళు సీసీ ఫుటేజ్లో కానీ అలాగే వేరే వేరే సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ, అలాగే ఈయన తీసుకెళ్లే సందర్భంలో టోల్ గేట్ అనుకోండి, టోల్ గేట్ లో ఈయన నిజంగా తీసుకెళ్ళాడా లేదా, తీసుకెళ్ళిన తర్వాత అక్కడ రూమ్ ఏదో తీసుకున్నాడు అనుకోండి, ఆ రూమ్ కు సంబంధించిన ఎవరైతే విట్నెస్ ఉంటారు కదా వాళ్ళని ఎంక్వైరీ చేయటము, ఇవన్నీ కూడా జరుగుతాయండి. ఇవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్ లో భాగం అన్నమాట. సో ఇన్వెస్టిగేషన్ లో భాగం కాబట్టి ఒకవేళ నిజంగా సర్కమస్టాన్సెస్ ఎవిడెన్స్ కనుక దొరికినట్లయితే అతను అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు ఆధారాలు లభించే పరిస్థితి ఉందా సార్? ఎప్పుడో జరిగింది కదా, ఆధారాలు సేకరిస్తున్నాం ఇంకా పూర్తి స్థాయిలో అంటున్నారు. మరి చాలా సంవత్సరాలు అవుతుంది కాబట్టి నిలబడే అవకాశం ఉందా?
ఆ రైట్ అండి. ఇప్పుడు జనరల్ గా ఏంటంటే ఒక వ్యక్తి ఇక్కడ అంటే ఇక్కడ మనం ఐపీసీ కేసులు అంటే రేప్ కి సంబంధించి ఆ ఏదైతే ఉందో దానికి చాలా ఉన్నాయి. అంటే బలవంతంగా చేయటం, అలాగే ఆ అమ్మాయికి అమ్మాయి కనుక ఇష్టపూర్తిగా చేస్తూ అమ్మాయిని మభ్యపెట్టి చేయటం. సో ఈ కేసులో వచ్చేసరికి అమ్మాయిని మభ్యపెట్టి అమ్మాయికి ఏదో మేము అది లేకపోతే ఇంకేదో రకరకాల ప్రలోభాలకు గురి చేసి అతను నా పైన అత్యాచారం చేశాడు అని ఆమె చెప్పడం జరుగుతుంది. కాబట్టి దీని మీద అంటే ఈ ఈమె చెప్పిన విషయాలు వాస్తవా కాదా, అలా కాకుండా వీళ్ళిద్దరి మధ్య ఏమైనా కమ్యూనికేషన్ ఉందా, అంటే ఫోన్ సంబంధించింది కానీ వాట్సాప్ లో చాటింగ్ కానీ అలా ఇంకేదైనా పక్కన విట్నెస్లు కానీ ఇవన్నీ కూడా ఎంక్వైరీ జరుగుతుంది. అది ఎన్ని సంవత్సరాలు జరిగినా కూడా. ఇంకోటి అమ్మాయి కూడా చెప్తా ఉంది, గతంలో నేను మైనర్ గా ఉన్నాను, ఆ మైనర్ గా ఉన్నానని కూడా చెప్తుంది. ఆమె వయసు తక్కువ, ట్వంటీ వన్ ఇయర్స్ ఏదో చెప్తుంది ఇప్పుడు, గతం నుంచి కూడా ఉందని.
అవును,
అప్పుడు కనుక మైనర్ గా ఉన్నప్పుడు కనుక అత్యాచారం కనుక చేసినట్లయితే పోక్సో యాక్ట్ అట్రాక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఇవన్నీ కూడా ఏంటంటే ఆరా ఆధారాలను పరిశీలించినప్పుడు మాత్రమే మనం చెప్పాలి.
ఇప్పుడు మైనర్గా ఉన్నప్పుడు అది జరిగిందా లేదా అనేది కూడా తేల్చాల్సిన అవసరం ఉంది కదా సార్. ఆ దానికి సంబంధించిన ఆధారాలు కూడా పోలీసులు కనిపెట్టాలి కదా.
అవునండి, అది కూడా తేల్చాల్సి ఉంటుంది. అయితే ఏంటంటే ముఖ్యంగా చెప్తున్నా కదండి, విట్నెస్ అనేది ఆధారపడి ఉంటుంది. విట్నెస్ సంబంధించి ఒకటి, అలాగే దానికి దానికి సంబంధించిన సాక్ష్యాధారాలతో పాటు మెడికల్ సంబంధించినవి ఏవైతే ఉన్నాయో అవి, అలాగే నిజంగా అతను ఏమైనా తీసుకెళ్లాడా లేదా, అలాగే వీళ్ళిద్దరి మధ్య గొడవలు జరిగినప్పుడు ఎవరైనా అక్కడ చూశారా, అలా అదే కాకుండా వీరిద్దరి మధ్య కొన్ని ఇప్పుడు ఫోన్ చాటింగ్ కానీ ఇవన్నీ చాలా కమ్యూనికేషన్ ఉంటుంది కదా, అవన్నీ కూడా ఉన్నాయా లేవా ఇవన్నీ కూడా చూస్తారండి. చూసిన తర్వాత అప్పుడు ఓకే అంటే ఇక్కడ రెండు రకాల పద్ధతి. సర్కమస్టాన్సెస్ విట్నెస్ జరిగినప్పుడు అతను అరెస్ట్ చేస్తారు, తర్వాత ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తారు.
ఓకే
కోర్టులో నిరూ నిరూపించవలసిన ఆవశ్యకత అవి వేరుంటాయి, ఆ విట్నెస్లు వేరుంటాయి. అవి నెక్స్ట్ ఫర్దర్ గా ఛార్జ్ షీట్ లో చూపించగలుగుతారు. ప్రస్తుతం ఏంటంటే ప్రాథమిక ప్రైమరీ ఇన్వెస్టిగేషన్ లో ప్రాథమిక సమాచారానికి సంబంధించిన ప్రాథమిక విట్నెస్ ఏదైతే ఉందో, ప్రాథమిక సాక్ష్యాలు ఏవైతే ఉన్నాయో అవి దొరికితే మాత్రం ఇతను అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది.
సార్, ఇప్పుడు అత్యాచారానికి నిందితుడు పాల్పడ్డాడా లేదా అని తేల్చడానికి ఓన్లీ మెడికల్ రిపోర్ట్సే ప్రాతిపదికన, లేకపోతే ఏ పద్ధతిలో ఇతను చేశాడు లేదనేది నిర్ధారిస్తారంటారు?
ఆ మెడికల్ ఖచ్చితంగా అండి, ఒక బాధితురాలు ఎవరైతే ఉన్నారో వారిని మెడికల్ టెస్ట్ కి పంపిస్తారు. అది ఎప్పుడు జరిగినా కూడా ఒక మెడికల్ టెస్ట్ అనేది, జనరల్ మెడికల్ టెస్ట్ అనేది ఉంటుంది ఒకటి. రెండోది ఇతను
అంటే ఆ టెస్టులు ఎప్పుడు చేసినా నాలుగేళ్ల క్రితం అతను ఆ నిందితుడు అత్యాచారానికి పాల్పడ్డా, ఇప్పుడు ఏమన్నా టెస్టులు చేస్తే అప్పుడు పాల్పడ్డాడు అని చెప్పి తెలుస్తుందా?
అది ఫోరెన్సిక్ సంబంధించిన అదండి, ఫోరెన్సిక్ దానికి సంబంధించి అంటే ఎప్పుడు మీరు చెప్పినట్టు ఎప్పుడో గతంలో జరిగింది. జరిగినప్పుడు కూడా ఆమె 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 ఎవరైతే ఉన్నారో బాధితురాలు ఉన్నారో ఆమె విట్నెస్ కింద భావిస్తారు.
అవును.
అర్థమైందండి, ఆమె విట్నెస్ గా భావిస్తారు. తర్వాత ఇప్పుడు ఇతను వేరే వేరే ప్రాంతాలకు తీసుకెళ్లి వేరే వేరే దగ్గర అత్యాచారాలు చేశాడు, వేరే వేరే దగ్గర తీసుకెళ్లి భయపెట్టాడు, ఇవన్నీ కూడా ప్రాథమిక సమాచారాన్ని సేకరిస్తారు ఫస్ట్. అది ఏ రకమైన సమాచారం అయినా సరే సేకరిస్తారు. సేకరించిన తర్వాత ఓకే ఇతను నేరానికి పాల్పడ్డాడు అన్నప్పుడు మాత్రం అరెస్ట్ చేస్తారు. ఇంకా డీప్ గా డీప్ గా ఇన్వెస్టిగేషన్ చేయాలి.
సార్, నా పాయింట్ ఏంటంటే సార్, నిజంగా తప్పు చేస్తే ఎవరైనా సరే శిక్షించబడాల్సిందే, అందులో డౌటే లేదు.
అవునండి,
కానీ నిజంగా నేరం చేశాడా లేదా రుజువు చేసే విషయంలో ఏమన్నా ప్రతిబంధకాలు ఏర్పడే అవకాశం ఉందా ఈ కేసులో అనేది నా పాయింట్.
ఒకటండి, మీకు అంతకుముందు కూడా నేను చాలా వీడియోలు చెప్పా. ఒకటేంటంటే accused is innocent until proven guilty. ఒక వ్యక్తి పైన నేరారోపణ చేసినంత మాత్రాన అతను నేరస్తుడు కాదు, ఒకటి. అలాగే తర్వాత ఈ ఈ ఈ మధ్య కాలంలో ఫేక్ కు సంబంధించిన ఈ మహిళలకు సంబంధించి కొన్ని అన్ని కేసులు కాదు, కొన్ని కేసుల్లో ఫేక్ ఫేక్ సంబంధించి ఒక గతంలో చాలా మంది ఈ ఇట్లా అత్యాచారానికి పాల్పడని చెప్పి గతంలో కంప్లైంట్ ఇచ్చారు. ఇచ్చినప్పుడు కోర్టు వారు వారిని చివాట్లు పెట్టి పదివేల రూపాయలు జరిమానా విధించిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే ఫేక్ సంబంధించిన రేప్ కేసులు పెట్టిన వారికి. సో ఆ విధంగా కూడా జరగ ఉండొచ్చు. సో ఈ కేసులో అంటే మనకి పూర్వాపరాలు పరిశీలించాల్సింది పోలీసు వారు. ప్రాథమిక సమాచారం కనుక దొరికి నిజంగానే ఇతను పాల్పడినట్లయితే అవుతుంది. అలాగే డీప్ గా కనుక వెళ్తే, డీప్ గా కనుక వెళ్ళినప్పుడు ఛార్జ్ షీట్ ఫైల్ చేసే అవకాశం ఉంది. అప్పుడు ట్రయల్ స్టార్ట్ అవుతుంది. కాకపోతే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఒక నిందితుడు అనేవాడు కూడా అమాయకుడిగానే భావించాలి. అది చట్టం చెప్తుంది. వంద మంది ఆ నిందితులు తప్పించుకున్నా పర్లేదు కానీ ఒక అమాయకుడికి శిక్ష పడకూడదు అనేది మన చట్టం చెప్తా ఉంది. కాబట్టి ఇప్పుడు ఇతను నేరం చేశాడా లేదా, ఇతను నేరస్తుడా కాదా అనేది కోర్టు వారు నిర్ణయం తీసుకుంటారు. కాకపోతే ప్రాథమిక సమాచారం ప్రకారం ఈ ప్రైమరీ సర్కమ్స్టాన్సెస్ ఏదైతే ఉందో దాన్ని బట్టి దాన్ని పట్టుకొని అప్పుడు పోలీసు వారు ఇతని పైన ఛార్జెస్ అనేవి ఫ్రేమ్ చేసే అవకాశం ఉంటుంది.
సార్ ఇప్పుడు మతం మార్చుకో అన్నారంట, బలవంతం పెట్టాడంట, మతం మార్చుకుని పెళ్లి చేసుకుందాం అని చెప్పి బలవంతం చేశాడంట.
దాన్నే ఛార్జ్ షీట్ అంటారు.
సో ఇది ఏ సెక్షన్ కిందకు వస్తుంది సార్? ఇప్పుడు నేను చెప్పిన ఇంతకుముందు చెప్పిన సెక్షన్స్లో ఇది ఉందా?
అవునండి, ఇప్పుడు వాళ్ళు అంటే ఆ అమ్మాయి ఇచ్చిన కంప్లైంట్ ప్రకారం three seventy six five zero six ఉందండి. లేదు కనుక అలా కాకుండా ఇంకా అమ్మాయిని కనుక ఇతను కొట్టాడు లేదా ఇంకా బలవంతంగా వేరే రకంగా హింసించాడు అంటే మళ్ళీ సెక్షన్స్ పెరిగే అవకాశం ఉంటుంది.
త్రీ ట్వంటీ త్రీ కూడా ఉంది కదా అందులో.
లేదు వాళ్ళకి సరే అదే అదేనండి త్రీ ట్వంటీ త్రీ సెక్షన్ మారుతుంది, త్రీ ట్వంటీ ఫోర్
వాడు షూటింగ్ స్పాట్లో క్యారవాన్లోకి వెళ్ళినప్పుడు బలవంతం చేయబోయాడు, ఒప్పుకోకపోతే జుట్టు పట్టుకుని అద్దానికేసి బాదాడు.
అదే
ఈ విధంగా హెరాస్మెంట్స్ కూడా ఉన్నాయంట, ఫిజికల్ దాడులు కూడా జరిగినాయంట ఆమె చెప్పడం.
ఆ ఫిజికల్ గా దాడి అయితే త్రీ ట్వంటీ త్రీ, ఇంకా ఇంకొంచెం ఎక్కువ సివియర్ అయితే త్రీ ట్వంటీ ఫోర్ పెడతారు. అది పెట్టి అంటే సెక్షన్స్ మారిపోతాయి. ఛార్జ్ షీట్ వేసే నాటికి ఇప్పుడు చాలా మంది అనుకుంటారు ఎఫ్ఐఆర్ లో పెట్టే సెక్షన్స్ వేరు, మళ్ళీ ఛార్జ్ షీట్ లో వేసే సెక్షన్స్ వేరు ఉంటాయి. ఇప్పుడు కొన్ని సందర్భాల్లో ఛార్జ్ షీట్ లో సెక్షన్స్ మారచ్చు లేదా తీసేయచ్చు, అది చెప్పలేము.
ఓకే
కాబట్టి ఛార్జ్ షీట్ లో వేసినప్పుడు మనకి ఫైనల్ గా వచ్చే అవకాశం ఉంటుందండి. మెయిన్ అది మెయిన్ మనం ఛార్జ్ షీట్ ని పరిగణలో తీసుకోవాల్సి వస్తుంది.
సరే, ఇప్పుడు ఈ సెక్షన్స్ బట్టి నిజంగా నేరం రుజువైతే, నిందితుడు దోషిగా తేలితే ఎట్లా ఉంటుంది? ఎన్ని సంవత్సరాలు జైలు శిక్ష ఉండే అవకాశం ఉంది ఇప్పుడున్న సెక్షన్స్ బట్టి?
టెన్ ఇయర్స్ వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుందండి. టెన్ ఇయర్స్ వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది. అలాగే అతనికి ఫైన్ కూడా పడే అవకాశం ఉంటుంది. బెయిల్ విషయానికి వచ్చేసరికి నైన్టీ డేస్ తర్వాత బెయిల్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే లేదు ఇన్వెస్టిగేషన్ మొత్తం కంప్లీట్ అయ్యి ఛార్జ్ షీట్ కనుక ఫైల్ చేసేసారనుకోండి, అప్పుడు అది పరిగణలో తీసుకోవచ్చు. లేదు ఛార్జ్ షీట్ కంప్లీట్ కాకపోతే మినిమం నైన్టీ డేస్ తర్వాత మాత్రమే అతనికి బెయిల్ వచ్చే అవకాశం ఉంది ఈ కేసులో, అబౌవ్ సెవెన్ ఇయర్స్ నేరాలు కాబట్టి.
తొంభై రోజుల తర్వాత బెయిల్ వస్తుంది.
అవునండి, ఇందులో ఫార్టీ వన్ ఏ నోటీసు అవన్నీ కామన్కి ఇస్తారు, కానీ ఫార్టీ వన్ ఏ నోటీస్ అంటే పెద్ద కన్సిడర్ చేయరు. మామూలుగా అతను కూడా విచారిస్తున్నారు కదా, ఆ విచారణలో అతను చెప్పే విధానాన్ని బట్టి అతను మొత్తం అతను ఏం చెప్పాడు ఏంటి అలాగే అవన్నీ కూడా విచారిస్తున్నారు పోలీసు వారు. తర్వాత అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది.
ఓకే సార్, ఇప్పుడు ముందస్తు బెయిల్కి అప్లై చేసుకుంటే వచ్చే అవకాశం ఉందా జానీ మాస్టర్కి?
పోలీసు వారు కస్టడీ పిటిషన్ వేసుకోవచ్చు. మళ్ళీ ఇది యాంటిసిపేటరీ బెయిల్ అండి,
ఎస్.
ఆ చేసుకోవచ్చు అండి, ప్రయత్నం అయితే చేయొచ్చు. అది చూడాలి, ఎఫ్ఐఆర్ చూస్తే కానీ మనం చెప్పలేము. ఎఫ్ఐఆర్ లో సర్కమస్టాన్సెస్ చూసి దాని దాని అప్పుడు కానీ మనం చెప్పలేం. కానీ మామూలుగా అయితే ఆయనకి రైట్ ఉంది, యాంటిసిపేటరీ బెయిల్ మూవ్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే బెయిల్ వస్తుందా రాదా అనేది అది క్వశ్చన్ మార్క్.
నిన్న మన మీడియా మిత్రులు కూడా అడిగారు, పోలీస్ అధికారులు ప్రెస్ మీట్ మాట్లాడినప్పుడు జానీ మాస్టర్ని ఏంటి విచారణకు పిలుస్తున్నారంటే ఇంకా లేదు, ఎవిడెన్స్లు సేకరిస్తున్నాము, సేకరించిన తర్వాత అప్పుడు మేము దాన్ని బట్టి ఎన్ని వాస్తవాలు ఉన్నాయో అవన్నీ ఒకసారి చూసుకుని అతన్ని అప్రోచ్ అవుతామని కూడా చెప్పారు.
ఇప్పుడు అతను కూడా విచారణకు సహకరిస్తున్నట్టున్నాడు.
మరి అతను కూడా అతని దగ్గర ఎవిడెన్స్, ఇంకోటి ఏంటంటే ఎవిడెన్స్ కూడా ఈయన దగ్గర కూడా ఉంటది కదండి. ఇప్పుడు ఎవిడెన్స్ అనేది ఈయన కూడా ఆ ఈయన దగ్గర ఉన్న ఎవిడెన్స్ ఉంటే కోర్టు వారు చూపించవచ్చు, పోలీసు వారు చూపించవచ్చు. నేను నేరం చేయలేదని అదే కదా నేను చెప్పేది. ఎక్యూజ్డ్ ఉన్న రైట్ ఏంటి? నేరము చేయలేదని నేను అమాయకునని చెప్పుకునే రైట్ అతనికి ఉంది. ఆ రైట్ ప్రకారం అతను అతని యొక్క ఎవిడెన్స్ ఉంటే అతను ప్రొడ్యూస్ చేసుకోవచ్చు, దాని గురించి ఇబ్బంది ఏం లేదు. పోలీసు వారు అది కూడా పరిగణలో తీసుకుంటారు.
సో చూద్దాం సార్ ఈ కేసులో ఏం జరగబోతుందో. చాలా సీరియస్ అలిగేషన్స్ అయితే సదరు మహిళ నిందితుడి మీద వేసిన పరిస్థితి ఉంది.
చూద్దాం చూద్దాం.
ఇన్వెస్టిగేషన్ ముందుకు పోతుంది. సో ఫర్దర్ అప్డేట్స్ మీద మళ్ళీ ఒకసారి మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాం. Thank you very much Azad గారు.